A seven news Andhra.
ఏలేరు వద్ద ఉధృతిపై రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు కాకినాడ జిల్లా కలెక్టర్తో బుధవారం ఉదయం ఫోన్ ద్వారా వరద పరిస్థితిపై చర్చించారు. ఎగువన కురిసిన భారీ వర్షాల మూలంగా ఏలేరు, తాండవ రిజర్వాయర్లు ఇన్ఫ్లో ఎక్కువగా ఉండటంతో జిల్లా వ్యాప్తంగా అరవై రెండు వేల ఎకరాలు ముంపునకు గురయ్యాయని జిల్లా కలెక్టర్ తెలిపారు. గండ్లు పడటం, రహదారులపై నీటి ప్రవాహం చేరటం వల్ల పిఠాపురం, పెద్దాపురం నియోజకవర్గంలో పిఠాపురం, రాపర్తి, పెద్దాపురం, గుడివాడ, సామర్లకోట, పిఠాపురం మార్గాల్లో రాకపోకలు స్తంభించాయని వివరించారు. గొల్లప్రోలు దగ్గర జాతీయ రహదారిపై ప్రవాహం ఎక్కువగా ఉన్నందున వాహనాలను దారి మళ్లించినట్లు తెలిపారు. వరద పీడిత ప్రాంతాల్లో సహాయక చర్యల్లో అవసరమైన పడవలు, సహాయక బృందాలు పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాయని వివరించారు. ఏలేరుకి వరద ఉధృతి క్రమంగా తగ్గుముఖం పడుతుందని కలెక్టర్ వివరించారు. ఈ రోజు ఉదయం పన్నెండు వేల ఐదు వందల అరవై అరవై ఏడు క్యూసెక్కుల ఇన్ఫ్లో వచ్చేసిందని తెలిపారు. జలాశయం పూర్తి సామర్థ్యం ఇరవై నాలుగు పాయింట్ పదకొండు టీఎంసీలు కాగా ప్రస్తుతం ఇరవై రెండు పాయింట్ పదహారు టీఎంసీలు ఉందని వివరించారు. నాలుగు గేట్లు ఎత్తినట్లు చెప్పారు.